ఇది మనకు వంకాయ చెట్టు. వంకాయలు అయితే కాసినాయి చూడండి. ఈ పొలంలో మా అన్న వాళ్ళ పొలం ఇది. ఈ పొలంలో మొత్తం ఈ పొలం 30 గుంటలు. ఈ 30 గుంటలలో నల్ల వంకాయలు, పొడుగు వంకాయలు, తెల్ల వంకాయలు అయితే పెట్టినాం. ఇది పెట్టి ఎగ్జాక్ట్గా ఇప్పటికి 60 రోజులు అయితే అవుతుంది. 60 రోజులకు మనకైతే కాత అయితే ఇప్పుడు కాసింది. నెక్స్ట్ ఇంకో 2 మంత్స్ కూడా ఈ కాత ఇట్నే కాస్తూ ఉంటుంది. ఇదే మనకు నల్ల వంకాయలు చూడండి, కాత అయితే కాసింది. ఇది మనకు పొడుగు వంకాయ చూడండి. ఇది మనకు తెల్ల వంకాయలు చూడండి, తెల్ల వంకాయలు ఇవి. ఇవంతా తెల్ల వంకాయలే. వంకాయలు పెట్టిన 60 డేస్కి అయితే మనకు కాత అయితే కాస్తుంది. ఇప్పుడు ఇంకా మనం ఎరువులు ఎక్కువ వేసిన కొద్దీ ఇంకా మనకు పూత అయినా లేకుంటే మనం హార్వెస్టింగ్ చేస్తాం కదా, ఇంకా ఎక్కువ 2 మంత్స్ కానివ్వండి, 3 మంత్స్ కానివ్వండి, మనం ఎంత పెస్టిసైడ్స్ ఎక్కువ ఎత్తే, అంటే న్యాచురల్ పెస్టిసైడ్స్ ఎక్కువ ఎత్తే ఖాతా అనేది మనకు ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇట్లా పూత కాస్తుంది కదా, ఇట్లా ఒక్క పూతకు ఒక వంకాయ అయితే మనకు కాస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కాసింది. ఇది మనకు వంకాయ. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఒక్క 2 మంత్స్కి ఖాతా అయితే ఇంత ఇంత సైజులో ఉంటుంది. మనం ఇంకా మంచి ఎరువులు వేస్తే ఇంకా దీనికంటే డబల్ సైజ్ కూడా అవుతుంది 2 మంత్స్లోనే. ఈ వంకాయ చెట్లకైతే మనం టైం టు టైం మందులు కొట్టాలి. మందులు కొడితేనే మనకు వంకాయ అనేది మంచిగా వస్తుంది. లేకపోతే మొత్తం పురుగులు పట్టి అయితే నాశనం అయితే అయిపోతుంది.